త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఇంట్లో ఆవు నెయ్యి కనుక ఉన్నట్లయితే ఆవు నెయ్యితో దీపారాధన చేసి ఏ పూజకైనా ముందుగా చేయాల్సింది నీటిని ఉదయం సాయంత్రం రెండు. శివయ్యకు ఎంతో ఇష్టమైన వారికి పరమేశ్వరుని పాదానుగ్రహాలు. చాలా మందికి అపోహలున్నాయండి. పూజ ఇది సాయంత్రం పూజ అండి. సాయంత్రం మళ్ళీ వాడతారు, అలా వాడకూడదండి. భక్తితో హరహర మహాదేవ శంభో శంకర అని ఒక చిన్న పలుకు పలికిన అంతులేని ప్రేమతో భక్తులందరినీ చేరదీసుకునే స్వామి శివయ్య. ఇలాంటి అద్భుతమైన మహాశివరాత్రిని సింగపూర్లో మేము ఎలా జరుపుకున్నామో ఈ వీడియోలో చూసేద్దాం. అలాగే శివరాత్రి రోజున మనకి అందుబాటులో ఉన్న మనం చేయగలిగే పూజా విధానాన్ని కూడా ఈ వీడియోలో చూసేద్దాం. మా వారిక్కడ బియ్యం పిండితో శివలింగాన్ని తయారు చేస్తున్నారు. ఈ బియ్యం పిండితో శివలింగాన్ని తయారు చేయడానికి ఒక అర గ్లాసు బియ్యాన్ని తీసుకొని 3 సార్లు శుభ్రంగా కడుక్కున్నాను. తర్వాత చిన్న మిక్సీ జార్లో తడి లేకుండా నీళ్ళన్నీ వడకట్టేసి బియ్యాన్ని మిక్సీ పట్టుకున్నాను. వచ్చిన పిండిలో కొంచెం వేడి నీళ్ళు, ఒక చుక్క ఆవు నెయ్యి వేసుకొని ముద్దలా చేశాను. శివలింగాన్ని తయారు చేశారు. మహాశివరాత్రి రోజు పరమేశ్వరుల వారు లింగాకారంలో ఉద్భవిస్తారు కాబట్టి అభిషేకాల కోసం ఈ శివలింగాన్ని తయారు చేసుకున్నాము. ఇలా శివలింగాన్ని తయారు చేసే ముందు ఇల్లంతా శుభ్రం చేసుకొని తలంటు పోసుకొని అప్పుడు ఏ పూజనైనా స్టార్ట్ చేయాలి. అలాగే శివలింగం తయారు చేసేటప్పుడు కానీ తయారు చేశాక కానీ తమలపాకులో కానీ అరిటాకులో కానీ ఇలా మాత్రమే పెట్టాలి. పైన నాగమ్మ పడిగితో స్వామివారు చూడండి కన్నుల విందు చేస్తున్నారు మా ఇంట్లో. మహాశివరాత్రి సందర్భంగా మన ఇంట్లో ఆవు నెయ్యి కనుక ఉన్నట్లయితే ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవచ్చు, లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే ఇంకా విశేషమైన ఫలితాలు దక్కుతాయి. ఏదైనా ఒక ప్రత్యేకమైన పండుగ వచ్చినప్పుడు మనం రోజు ప్రార్థించే పటాలను పక్కన అస్సలు పెట్టకూడదు. ఆ రోజు పండుగకు సంబంధించిన ప్రత్యేకమైన పటాన్ని స్పెషల్గా పూజించుకోవచ్చు. ఈ సంవత్సరం మహాశివరాత్రి 2024 8వ తారీఖున రావడం మన అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మహాశివరాత్రి రోజు శుక్రవారం కలిసి రావడం ఇంకా ప్రత్యేకం. మహాశివరాత్రి రోజు సందర్భంగా పూజా మందిరాన్ని నేను ఇలా పూలతో అలంకరించాను. అలాగే మా ఇంట్లో ఉన్న నువ్వుల నూనెని దీపారాధన కోసం కుందుల్లో వడ్డించి దీపారాధన చేశాను. ఏ పూజకైనా ముందుగా చేయాల్సింది వినాయకుని పూజ. దీపారాధన వెలిగించాక ఆచమనం చేసుకున్నాక గోత్రనామాలు చెప్పుకుని పూజ స్టార్ట్ చేయాలి. ఈ పంచపాత్రలోని నీటిని ఉదయం సాయంత్రం 2 పూటలా మారుస్తూ ఉండాలి. మార్నింగ్ పెట్టినవి ఈవినింగ్ అలా కంటిన్యూ చేయకూడదండి. ఖచ్చితంగా 2 పూట్ల నీళ్ళనైతే మార్చుకోవాలి. చూడండి, ఇక్కడ ఇందాక బియ్యం పిండితో తయారు చేసిన శివలింగానికి పాలతో అభిషేకం చేస్తున్నాము. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు నమకం చమకం బాగా వచ్చిన వారైతే ఆ మంత్రాలను చదువుకుంటూ చేసుకోవచ్చు. లేదంటే బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం అని lingastakam మంత్రం చెప్పుకుంటూ చదువుకోవచ్చు. lingastakam పలకడం రానివారు ఓం నమః శివాయ అని శివ పంచాక్షరి మంత్రాన్ని మనసులో అనుకుంటూ చేసినా కూడా చాలా మంచిది. పరమేశ్వరునికి సంబంధించిన ఏ మంత్రం చదువుకున్నా మంచిదేనండి. ఇక్కడ మేము ముందు పాలతో అభిషేకం చేశాము. తరువాత శివయ్యకు ఎంతో ఇష్టమైన విభూతితో అభిషేకం చేశాము. అలాగే పరమేశ్వరునికి విభూతి అంటే చాలా చాలా ఇష్టమండి. ఈ శివరాత్రి రోజున ఎవరైతే విభూతి ధారణ చేస్తారో వారికి పరమేశ్వరుని పాదానుగ్రహాలు, అలాగే భోగ భాగ్యాలు, సకల సంతోషాలు స్వామివారు ప్రసాదిస్తారని మన పురాణాల్లో కూడా ఉంది. శివయ్య ముచ్చటగా తల మీద అలంకరించుకున్న మంచి గంగతో అభిషేకం చేశాము. ఈ మూడు అభిషేకాలు చేసేటప్పుడు మా అబ్బాయి కూడా పూజలో పాల్గొని అభిషేకం చేస్తూ ఉన్నాడు. పిల్లల్ని ఎప్పుడూ కూడా ఫోర్స్ చేయకూడదండి. వాళ్ళకై వాళ్ళు ఇంట్రెస్ట్గా చేసే ప్రతి పనిని మనస్ఫూర్తిగా చేస్తారు. అదే మనం కోప్పడి, కొట్టి, తిట్టి బలవంతంగా చేస్తే అయిష్టంగానే చేస్తారు. అలాగే ఎక్కువ రోజులు దాన్ని మనసులో పెట్టుకోరు. పూజా విధానంలో నేను ఎప్పుడూ మా బాబుని ఫోర్స్ చేయలేదు. తనకిష్టమైతే తనే వచ్చి కూర్చుంటాడు. ఇంట్రెస్ట్ లేదు అనుకున్నప్పుడు బొమ్మలతో ఆడుకుంటూ ఉంటాడు. అప్పుడైతే నేను డిస్టర్బ్ చేయను. మహాశివరాత్రి సందర్భంగా అఖండ ఒత్తిని పెడదామని నేను ముందు రోజు అనుకున్నాను. కాబట్టి ఒక మట్టి ప్రమిదను అలాగే అఖండ ఒత్తికి కావాల్సిన ఒత్తుల్ని తీసుకొచ్చుకున్నాను. బియ్యం పిండితో తయారు చేసిన శివయ్య ముందు మట్టి ప్రమిదని చక్కగా పసుపు కుంకాలతో అలంకరించి నువ్వుల నూనె వడ్డించి అందులో అఖండ ఒత్తిని వేసుకున్నాను. మామూలుగా మా ఇంట్లో ఉదయం పూజ మా వారు చేస్తారు, అలాగే సాయంత్రం పూట నేను చేస్తాను. ఎలాగో నేను ఈవినింగ్ చేస్తాను కాబట్టి మా వారితోనే దీపారాధన చేయించాను. చాలామందికి అపోహలు ఉన్నాయండి, పూజలంటే ఆడవాళ్లే చేయాలి ఇలాంటివి చాలామంది అనుకుంటుంటారు. నిజానికి ఏ పూజకైనా లింగభేదం అంటూ లేదు. అలా లింగభేదం ఉండేవంటూ ఉంటే కొన్ని వ్రతాలు మాత్రమే ఉన్నాయండి. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మీ నమోస్తుతే. ఇది దీపానికి సంబంధించిన మంత్రం. ఈ మంత్రం అనుకుంటే చాలా మంచిది. చూడండి, దేదీప్యమానంగా వెలుగుతుంది అఖండ జ్యోతి. అలాగే పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైన బిల్వ పత్రాలను ముందు రోజే నేను వెతికి వెతికి సాధించి తీసుకొచ్చాను. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖై బిల్వపత్రైశ్చ అచ్చిత్రై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. ఇలా బిల్వాష్టకం చదువుకుంటూ ఒక్కొక్క బిల్వపత్రాన్ని చక్కగా పరమేశ్వరుల పాదాల చెంతకు చేర్చాను. ఆ తరువాత మనకు వచ్చిన శివయ్య స్తోత్రాలు, మంత్రాలు ఏవైనా చదువుకోవచ్చు. చంద్రశేఖరాష్టకం, బిల్వాష్టకం, lingastakam, అర్ధనారీశ్వర స్తోత్రం, ఇలా మనకి ఏది తెలిసినా చదువుకోవచ్చు. ఇక్కడ నేను నైవేద్యంగా పరమేశ్వరునికి అలాగే అమ్మవారికి కూడా చాలా ఇష్టమైన, ఇంకా చెప్పాలంటే పరమేశ్వరుల వారి ముద్దుల కొడుకు చిన్ని వినాయకునికి చాలా ప్రీతికరమైన పరవాన్నాన్ని ప్రసాదంగా పెట్టాను. చూశారు కదా, శివరాత్రి పర్వదినాన్ని నేను పగలు పూజ ఇలా చేశాను. ఇంకా ఈ శివరాత్రి రోజున ఉపవాసం, జాగరణ ఇలాంటివి కూడా చేస్తే చాలా మంచిదండి. ఇది సాయంత్రం పూజ అండి. సాయంత్రం పూజలో అఖండ దీపం నేను వెలిగిద్దాం అనుకున్నాను. దీపారాధనతో పాటు అఖండ దీపం కూడా వెలిగిస్తున్నాను. ఉదయం పెట్టిన ప్రసాదాల వరకు తీసేసి పంచపాత్రలో మంచికంగా మార్చుకుని దీపారాధన చేస్తున్నాను. ఈ అఖండ దీపం అదే కొండెక్కిన తర్వాత మట్టి ప్రమిదని బయటకు తీసి మళ్ళీ శుభ్రంగా కడిగి మళ్ళీ పసుపు కుంకాలతో అలంకరించి పెడుతున్నాను. ఎందుకంటే ఒకసారి అఖండ దీపం పెట్టాం కాబట్టి కొండెక్కిన తర్వాత శుభ్రం చేసి పెడితే మంచిది. మామూలు దీపారాధన కుందులైతే ఉదయం ఆల్రెడీ క్లీన్ చేసి పెడతాం కాబట్టి సాయంత్రం మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మరుసటి రోజు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. కొంతమంది ఒత్తులు తీయకుండా ఉదయం వాడినవే మళ్ళీ వాడతారు. అలా వాడకూడదండి. ఖచ్చితంగా ఒత్తుల్ని ఎప్పటికప్పుడు ఉదయం సాయంత్రం కూడా మార్చుకుంటూ ఉండాలి. అఖండ దీపం పెద్దగా ఉంటుంది, 365 ఒత్తులు ఉంటాయి కాబట్టి కొంచెం నూనెలో తడిపి లైట్గా ప్రెస్ చేసి ఒత్తి బాగా పైకొచ్చేలాగా పెట్టడం వల్ల తొందరగా దీపం అంతా స్ప్రెడ్ అవ్వకుండా చక్కగా దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది. ఇలా పెడితే రాత్రంతా కూడా అఖండ దీపం వెలుగుతూనే ఉంటుంది స్వామివారి ముందు. సాయంత్రం పూజలో కూడా lingastakam, చంద్రశేఖరాష్టకం, బిల్వాష్టకం ఇలా అన్నీ చదువుకోవచ్చు. ఉదయం పరమాన్నం ప్రసాదం అని చెప్పాను కదండి. శివరాత్రి ఈసారి శుక్రవారం వచ్చింది కాబట్టి సాయంత్రం ప్రసాదం కింద పులిహోర చేశాను. అలాగే సాయంత్రం కూడా ఆచమనం చేసి గోత్రనామాలు చెప్పుకొని పూజ మొదలుపెట్టాను. మంత్రాలు రాని వారు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఓం నమ శివాయ అని చదివినా సరిపోతుంది. అంతకంటే పెద్ద మంత్రం ఏది ఉండదు కదా. అన్ని శ్లోకాలు మంత్రాలు చదువుకొని పచ్చకర్పూరంతో అమ్మవారికి స్వామివారికి హారతి ఇస్తున్నాను. కర్పూర హారతిలో పచ్చకర్పూరం వాడితే చాలా మంచిది. మామూలు కర్పూరం కంటే పచ్చకర్పూరం చాలా శ్రేష్టమైనది. అది దొరకని పక్షంలో గడ్డ కర్పూరం వాడుకున్నా కూడా సరిపోతుంది. అలాగే హారతి ఇచ్చిన తరువాత అమ్మవారికి స్వామివారికి ధూపాన్ని సమర్పిస్తున్నాను. మంత్రాలు చదివినా చదవకపోయినా శివ శివ హర హర అంటూ 108 సార్లు మంత్రం చెప్పుకోండి. లేదంటే ఓం నమ శివాయ అని 108 సార్లు చెప్పుకున్నా సరిపోతుంది. చేసే చిన్న పూజైనా పెట్టే చిన్న దండమైనా పర్వాలేదు, మనస్ఫూర్తిగా చేయడమే కావాలి. సింగపూర్లో మహాశివరాత్రి పర్వదినాన్ని మేము ఇలా జరుపుకున్నాము. మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, comment and don't forget to subscribe. ఓం నమ శివాయ.